మందులు మారుతూనే ఉన్నాయి, డాక్టర్లు మారుతూనే ఉన్నారు, రోజులు మారుతూనే ఉన్నాయి, కానీ ఈ సమస్య మాత్రం పదే పదే వస్తూనే ఉంది. దీనికి ఒక ఎండ్ గేమ్, ఎండ్ కార్డ్ అనేది లేకుండా పోయింది. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. ఈ కళ్ళని రిప్రజెంట్ చేసేటువంటి గ్రహం ఏది అండ్ ఇది ఎందుకు అంతగా ఎఫెక్ట్ అవుతుంది? ఎస్పెషల్గా ఈ రోజుల్లో ఇది ఒక డిజిటల్ ఎరా. ప్రతి ఒక్కళ్ళు వయసుతో సంబంధం లేకుండా చేతిలో ఫోన్ పట్టుకొని గంటల గంటలు ఇలానే పెట్టుకుని ఉంటా ఉంటారు. And reels, shorts, whatever it might be, ఏదైనా కానివ్వండి, అవన్నీ వాటి ఆల్గరిథమ్స్ అన్నీ కూడా టైంని తినేసేలాగా తయారు చేశారు. దాని బిహైండ్ that చాలా పెద్ద సైన్స్ దాగుంది. కానీ ఏది చేస్తున్నా ఓకే, ఇక్కడ నిద్ర డిస్టర్బ్ అవుతుంది, మన కాన్సన్ట్రేషన్, మైండ్ఫుల్నెస్ డిస్టర్బ్ అవుతుంది. అండ్ ఎస్పెషల్గా అన్నిటికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది మన కళ్ళు. ఈ కళ్ళే కనుక సరిగ్గా లేకపోతే, కంటి సమస్య కనుక వచ్చినట్టయితే ఎందుకు సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు? ఎందుకంటే ఈ కన్ను మన బుర్రకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఆర్గాన్. అండ్ మనం కంటితో చూస్తేనే ఎటువంటిదైనా సరే ఫస్ట్ సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఏదైనా సరే మనం కంటితో చూసినప్పుడే సరిగ్గా త్వరగా మన బ్రెయిన్కి అందడం, అండ్ ఆ బ్రెయిన్ అనేది మన బాడీకి ఆ రిసెప్టర్స్ ఏవైతే ఉంటాయో, అంటే నర్వ్స్ ఏవైతే ఉంటాయో రిసీవ్ చేసుకునే నర్వ్స్, వాటన్నిటికీ సిగ్నల్ ఇవ్వడం, మన బాడీ దానికి అనుగుణంగా స్పందించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కానీ ఈరోజు ఎలా అయిపోయిందంటే ఒక బెంజ్ కార్ ఉంది, లేకపోతే ఆడి ఉంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఉంది, కానీ దాని గ్లాస్ ఏదైతే విండ్షీల్డ్ ఏదో అంటారు, సో ఆ గ్లాస్ కనుక బ్లర్రీగా ఉంటే ఎలా ఉంటుంది? ఈరోజు అందరి పరిస్థితి అలాగే ఉంది. ఎస్పెషల్గా మనమైనా మన పిల్లలైనా ఎవరైనా సరే ఇది అత్యంత ఎక్కువ మంది ఎదుర్కొంటున్నటువంటి సమస్య, కళ్ళకి సంబంధించిన సమస్య. సో ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. సో ఈ కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఏ రకంగా మన జాతక చక్రంలో ఒక ఆస్ట్రాలజీ, మెడికల్ ఆస్ట్రాలజీ బేస్డ్గా మనం ఎలాగా వాటిని అర్థం చేసుకోవచ్చు, ముందుగానే వాటిని కనిపెట్టచ్చు, వాటిని అరికట్టడం, పూర్తిగా ఆపేయడం అనేది ఎవరి వల్ల కాదు. కానీ దానికి సంబంధించినటువంటి ప్రికాషన్, కొన్ని జాగ్రత్తలు ముందు నుంచే తీసుకోవడం వల్ల దాని యొక్క ప్రభావాన్ని, అంటే ఎక్కువ డ్యామేజ్ జరగకుండా తక్కువ డ్యామేజ్ తోటి మనం సర్వైవ్ అవ్వచ్చు కదా. సో అది చెయ్యాలి, చేయగలగాలి అంటే ముందు మనకి ఒక సింటమ్స్ తెలియాలి. ఓకే, ఒక డిసీజ్కి సంబంధించిన సింటమ్స్ ఎలాగైతే తెలియాలో మనకి ఆస్ట్రలాజికల్గా కూడా అవి ఏ ఏ గ్రహాలు సూచిస్తున్నాయి, ఎలాంటి ప్లేస్మెంట్ సూచిస్తాయి, ఇట్లాంటివి మనకి తెలియాలి. సో తెలిసినప్పుడు ఏంటి అంటే మనం తొందరగా ఇటువంటి వాటిని త్వరగా మనం ఐడెంటిఫై చేయడము, దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ మనం తీసుకోవడం జరుగుతుంది.
సో ఎస్పెషల్లీ మన రైట్ I ఏదైతే ఉందో కుడి కన్ను, ఈ కుడి కన్నుని సూర్యుడు రిప్రజెంట్ చేస్తాడు, ఎడమ కన్నుని Chandra రిప్రజెంట్ చేస్తాడు. లెన్స్ ఉంటుంది కదా మన కళ్ళల్లో లెన్స్, ఆ లెన్స్ ని Shukra రిప్రజెంట్ చేస్తాడు. అండ్ మామూలుగానే కళ్ళని Shukra రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు, రైట్? సో ఈ Shukra గనక ఎఫ్లిక్షన్ కి గురైనప్పుడు, లేదంటే Surya Chandra ఎఫ్లిక్షన్ కి గురైనప్పుడు, ఎఫ్లిక్షన్ అంటే ఏంటి? పాపగ్రహాలు అంటే శని Kuja రాహుకేతువులు, వీళ్ళ దృష్టి కనుక కలిసినా, వాళ్ళతో కలిసి ఉన్నా, లేదంటే వాళ్ళ స్పెషల్ ఆస్పెక్ట్ ఎస్పెషల్గా పడుతూ ఉన్నా ఎక్కువ ఎఫెక్ట్ అనేది కంటి మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు క్లియర్ విజన్ అనేది ఉండకపోవడం అనేది, చూపుకి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువ రావడం అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి Shukra సూర్యుడు కలిసి ఉన్నారు అనుకోండి, కలిసి కరెక్ట్గా లగ్నంలోనూ రెండో ఇంట్లోనూ అట్లా ఉన్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ లగ్నంలో ఒక ఆయనకి Shukra సూర్యుడు కలిసి ఉన్నారు, ఆయన శని దృష్టి, శని 10వ దృష్టి సంథింగ్ ఎల్స్ ఏదో ఒకటి ఆయన మీద పడతా ఉంది. ఓకే, ఇంకో వైపు నుంచి Kuja కూడా చూస్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఏమవుతుంది, కంటికి ఇప్పుడు మనం హెడ్ ఇవన్నీ కూడా వస్తే అవి పక్కన పెట్టేసేయండి, చూపుకి సంబంధించినంత వరకు కనుక తీసుకున్నట్లయితే ఈయనకి సర్జరీ, I surgeries అయ్యేటువంటి అవకాశం. ఒకవేళ Budha కూడా కనిపిస్తే ఆ కంట్లో ఉన్నటువంటి నరాలు, సన్న నరాలు ఏవైతే ఉన్నాయో అవి డ్యామేజ్ అవ్వడానికి, లేకపోతే పగిలిపోవడానికి, ఇట్లాంటి వాటికి ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి వాటి తీవ్రత అనేది పూర్తి చార్ట్ మీద ఆధారపడి ఉంటుంది, మనం అలా చెప్పకూడదు. బట్ బేసిక్గా మన ప్లానెట్స్ ఏ ఏ ప్లానెట్స్ రిప్రజెంట్ చేస్తాయి, అండ్ ఎడమ కన్ను అయితే ఏంటి, కుడి కన్ను అయితే ఏంటి, మామూలు కళ్ళు అయితే ఏంటి, Shukra ఎఫెక్ట్ అవ్వాలి ఏదో ఒక రకంగా. సో అప్పుడు మాత్రం మన కళ్ళు అనేవి ఎక్కువ ఇబ్బంది అవుతూ ఉంటాయి. అండ్ లెఫ్ట్ I జనరల్గా మనకి 12వ ఇల్లు ఏదైతే ఉందో అక్కడ లెఫ్ట్ I ఉంటుంది అనేది చెప్తూ ఉంటారు అనమాట. ఏదైతే ఉంటుందో ఈ లెఫ్ట్ I representation అనేది 12th house represent చేస్తూ ఉంటుంది. రైట్ I ఏదైతే రైట్ I ఉంటుందో ఈ రైట్ ఐని 2nd house అనేది రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ఇన్ జనరల్గా కళ్ళు అనేది ఫస్ట్ హెడ్లోకి వస్తాయి కాబట్టి అది లగ్నంగా కూడా కొన్నిసార్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఈ రకంగా ఇన్ జనరల్లీ లెఫ్ట్ ఐని రైట్ ఐని ఏ ఏ houses, 2nd house, 12th house Ravi, okay, and Chandra and Venus, వీళ్ళ ముగ్గురు కూడా ఈ ఐదు విషయాలు, ఈ ఐదు ఆ రెండు హౌసెస్ ప్లస్ ఈ మూడు గ్రహాలు చాలా ముఖ్యం ఐ ప్రాబ్లమ్స్కి. సో ఇవి గనక ఎఫ్లిక్షన్కి గురైతే, అంటే ఇందాక చెప్పినట్టు పాప గ్రహాలు ఫంక్షనల్ గాను పాపత్వాన్ని అండ్ న్యాచురల్ గాను పాపత్వాన్ని తీసుకున్నటువంటి గ్రహాలు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లయితే I issues అనేవి కొద్దిగా ఎక్కువ సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. దీనికి రెమెడీస్ అనేది చెప్పచ్చు, కానీ అది జనరిక్గా ఉంటుంది. జనరిక్గా నేను చాలాసార్లు చెప్పాను, పారాసిటమాల్ ప్రతిదానికి పనిచేయదు. తీవ్రతను బట్టి మనం మెడికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే రెమెడీ అనేది కూడా మన వ్యక్తిగత జాతకం ఏదైతే పర్సనల్ హోరోస్కోప్ ఉంటుందో దాన్ని బట్టి దాని ఆధారితంగా మనం రెమెడీస్ చేసుకుంటే ఎంతో కొంత యూజ్ ఉంటుందేమో. కానీ generic remedies I personally don't suggest, but okay, చెయ్యాలి అనుకుంటే చేసుకోవచ్చు, అది వేరే విషయం. సో ఈ వీడియో కనుక మీరు హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటే లైక్ చేయండి. సో కామెంట్ సెక్షన్లో వీలైతే ఇన్ కేస్ మీరు మిగిలిన అన్ని పెట్టమాకండి, ఏది పెట్టమాకండి, ఏది అవసరం లేదు. ఓన్లీ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏ పాయింట్ అయినా మీకుంటే ఒక్క పాయింట్ మాత్రమే, ఆ పాయింట్స్ ఏదైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. I will at least పెద్ద పెద్ద కాకుండా ఒక జనరిక్ సంబంధించినటువంటి చిన్న విషయం ఏదైనా చెప్తాను, పరిహారం లాంటిది. బట్ ఇందాక మళ్ళీ చెప్తున్నాను, పెద్ద పెద్ద మీ హోరోస్కోప్ మొత్తాన్ని అక్కడ తీసుకొచ్చి పెట్టమాకండి. Because this is a one factor analysis, one perspective, ఒక రకమైనటువంటి వ్యూ మాత్రమే, ఒక విండో వ్యూ మాత్రమే ఇది, వన్ సింగిల్ విండో వ్యూ. కాబట్టి అది మైండ్లో పెట్టుకోండి. సో దాన్ని అలానే ట్రీట్ చేద్దాం, దానికి సంబంధించింది అంతవరకే చూద్దాం, అంతవరకే చేసుకుందాం. సో అది విషయం. And thank you so much for watching. Thank you. నమస్తే.